Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం క్యారెట్, బీట్రూట్, టమాటోతో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ జ్యూస్ మనకి ఫ్రిడ్జ్లో 20 to 25 days store చేసుకోవచ్చండి. ముందుగా ఈ జ్యూస్ కోసం మనం పావు కేజీ క్యారెట్, పావు కేజీ బీట్రూట్, 3 టమాటో అండ్ అర కేజీ పటిక బెల్లం తీసుకుందాం. ముందుగా క్యారెట్ని, బీట్రూట్ని ఇలా పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీట్రూట్ని కూడా అదేవిధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉంచుకోవాలి. టమాటోని కూడా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం పటిక బెల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా దంచుకోవాలి. షుగర్ అయినా తీసుకోవచ్చు, కానీ పటిక బెల్లం మంచిదండి, అందుకని పటిక బెల్లమే ప్రిఫర్ చేయండి. ఈ క్యారెట్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్తో మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేయగానే ఆ జ్యూస్ని వడగట్టుకోవాలండి. మొత్తం వాటర్ అంతా వడగట్టేసేయాలి. ఈ విధంగా కలుపుతూ వాటర్ అంతా వడగట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ పేస్ట్ని మళ్ళీ మనం హాఫ్ గ్లాస్ వాటర్తో మిక్సీ వేసుకోవాలి. మళ్ళీ మనం ఇందులో ఉన్న జ్యూస్ వాటర్ని కూడా ఈ విధంగా వడగట్టుకోవాలి. వాటర్ అంతా మనం వడగట్టేశాక వచ్చిన ఈ మిగిలిన వేస్ట్ని తీసివేయాలి. ఇప్పుడు మనం బీట్రూట్ ముక్కల్ని కూడా ఇదే విధంగా మిక్సీ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా కలుపుతూ మిక్సీ వేసుకోవాలి బీట్రూట్ని.
ఈ విధంగా వడగట్టాక మిగిలిన పేస్ట్ని మళ్ళీ మనం రెండోసారి మళ్ళీ మనం హాఫ్ గ్లాస్ వాటర్తో మిక్సీ వేసుకోవాలి. వాటర్ అంతా మనం ఈ విధంగా వడగట్టుకున్నాక మిగిలిన వేస్ట్ని తీసివేయాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా మనం మిక్సీ వేసుకోవాలి. టమాటాలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుందండి. అండ్ టమాటాని మళ్ళీ మనం రెండోసారి మిక్సీ వేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఫస్ట్ టైంకే మనకి మొత్తం అందులో ఉన్న జ్యూస్ వాటర్ అంతా వచ్చేస్తుంది. సో మనం సెకండ్ టైం మిక్సీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఒక పల్లిచటి క్లాత్ తీసుకొని ఈ జ్యూస్ని కూడా మళ్ళీ ఒకసారి వడగడదాం. ఎందుకంటే ఇంకా ఏమన్నా లోపల వేస్ట్ ఉన్నా కూడా అది వచ్చేస్తుంది. మనము ఆ వేస్ట్తో కాచుకోవడం వలన మనకి అడుగంటే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి మనం మొత్తం క్లీన్గా వడగట్టేసుకోవాలి వాటర్ని. ఇలా ఇలా వచ్చి ఈ వేస్ట్ అంతా తీసివేయాలి. స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మరిగిస్తూ ఉండాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడే మనం పటిక బెల్లాన్ని కూడా ఇందులో వేయాలి. పటిక బెల్లం కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ జ్యూస్ పూర్తవడానికి మనకి 45 to 60 minutes పడుతుందండి. మొత్తం సగం వరకు ఇనికిపోవాలి జ్యూస్ అనేది. హై ఫ్లేమ్లో పెట్టుకొనైనా మనం చేసుకోవచ్చు, కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి గంటెతో. చూడండి, సగం వరకు వినికిపోయింది జ్యూస్. ఇప్పుడు మనం చేతికి జిడ్డుగా పాకం అనేది బంకలాగా గమ్లాగా అలా అంటుకుంటూ ఉంటున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేతికి జిడ్డుగా తగులుతున్నప్పుడు రూమ్ టెంపరేచర్కి రాగానే మనం ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ లిక్విడ్తో మనం డైలీ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ జ్యూస్ని తీసుకోవాలి. గ్లాస్లో తీసుకొని 3 స్పూన్స్ మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ ఇందులో పోసుకోవాలి. ఓకే, జ్యూస్ రెడీ అయిపోయింది. డైలీ తీసుకోవచ్చండి ఈ జ్యూస్. మామూలుగా పచ్చిగా క్యారెట్ అవి చేస్తే చాలామంది పిల్లలు తాగరు. ఈ విధంగా చాలా ఇష్టంగా తాగుతారు. అండ్ దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి డైలీ తీసుకోవడం వలన పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. చాలా యూజెస్ ఉన్నాయి. డైలీ తీసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.